అందరికీ జై గురుదత్త. రేపు బుధవారం ఆశ్వీజ మాసం చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రం దత్తభక్తులందరికీ కూడా చాలా విశేషమైన రోజు. ఎందుకు అంటే అదే చిత్తా నక్షత్రం రోజున శ్రీపాద శ్రీ వల్లభులు ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో జన్మించారు. కనుక దత్తభక్తులందరూ కూడా ప్రతి మాసంలో వచ్చే చిత్తా నక్షత్రం రోజు దీపారాధన చేసుకొని శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అన్న దత్తనామాన్ని నూట ఎనిమిది సార్లు స్మరించుకోండి. ఇలా స్మరించినంత మాత్రానే స్మరణ మాత్రేన సంతుష్టుడు అని మనం దత్తాత్రేయుని పూజిస్తాం. కనుక స్మరించినంత మాత్రానే ఆ దత్తుడు మన యొక్క కష్ట నష్టాలను తొలగిస్తారు, మన కర్మను ధ్వంసం చేస్తారు. కనుక ప్రతి మాసంలో వచ్చే ఈ చిత్తా నక్షత్రం రోజున కనీసం దత్తా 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 అన్న నామాన్నైనా స్మరించుకోవచ్చు. ఒకవేళ మీకు శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అన్న నామం కష్టం అనిపిస్తే దత్తా అన్న పిలుపుతో కూడా ఆయన్ని మనం స్మరణ మాత్రేన సంతుష్టుణ్ణి చేసుకోవచ్చు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జై గురు దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు. దత్తభక్తులందరికీ కూడా దత్తుని యొక్క కృప కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై గురుదత్త.